సమస్త భగవద్భక్తులకు నమస్కారము. సత్యసాయి జిల్లా కదిరి మండల SSf మహిళా కన్వీనర్గా మీకందరికీ సుపరిచితమే ఉమామహేశ్వరి. పన్నెండు ఏడు రెండు వేల ఇరవై ఐదవ తేదీన పర్యటన స్థలం చిలకపల్లిలో అక్కడ హరినామ సంకీర్తన సజ్జన సాంగత్యము SSf తరఫున ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ వారికి వారం వారం భజనలు, ప్రతి రెండవ శనివారము సజ్జన సంఘ అంటే మంచి విషయాల చర్చ యొక్క ప్రాముఖ్యత తెలియజేయడము, ఏకాదశికి నగర సంకీర్తన కూడా చేయటం చాలా ఉత్తమమైనది. పౌర్ణమికి సామూహిక ఆరతి కూడా చేయటం అనేది చాలా గొప్పదని వాళ్ళందరికీ అవగాహన కల్పించటము జరిగింది. ఆ గ్రామంలో ఉన్నటువంటి రామస్వామి గారి తరపున, ఆ గుడి ధర్మకర్త తరపున అక్కడ వాళ్ళకి శాల్వలతో అక్కడున్న భక్తులకు సన్మానించటము జరిగింది. ఈ కార్యక్రమంలో వెంకటనారప్ప గారి భజన బృందము, దొడ్డెప్ప గారు, అలాగే ఉమా. ఉదయం తొమ్మిది గంటలకు కూడా నరసింహస్వామి దేవస్థానంలో కూడా చాలా అద్భుతంగా హరినామ సంకీర్తనంలో పాల్గొని అన్నమయ్య కళాక్షేత్ర పీఠాధిపతి అయినటువంటి విజయశంకరానంద స్వామీజీ, అలా గాండ్లపెంట కాశీనాయన స్వామి ఆశ్రమ పీఠాధిపతి అయినటువంటి ఆంజనేయ స్వామి కార్యక్రమంలో పాల్గొనటము, అద్భుతంగా అన్నమాచార్య కీర్తనలు జరగటము జరిగింది. యద్యత్ ఆచరతి శ్రేష్ఠ, ఇలా లోకోత్తరమైన కార్యక్రమాలు చేస్తూ మన పిల్లలకు ఆదర్శంగా నిలబడదాం.